మొంథా తుఫాన్ ప్రభావంతో సంగారెడ్డి జిల్లా చౌటాకూర్, పుల్కల్ మండలాల్లో కురుస్తున్న వర్షాలతో రైతుల కష్టం నీటిపాలైంది. కళ్ళల్లో ఆరబోసిన పంట నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి అన్నదాతలకు కడగండ్లను మిగిల్చిందని ఉమ్మడి మెదక్ జిల్లా గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షులు జైపాల్ నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షానికి కళ్ళాల్లో తడిసిన వరి ధాన్యం పంటను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి వివరాలు ఆరా తీశారు. పంట నష్టంపై రైతులు అధైర్యపడవద్దని కోరారు. తడిసిన ధాన్యానికి ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రైతులకు అండగా ఉంటామని హామీనిచ్చారు. మొంథా తుఫాన్ ప్రభావంతో అన్నదాతల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందన్నారు. అప్పులు చేసి ఆరుగాలం శ్రమించి పండించిన వరి పంటను కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకునేందుకు రైతులకు తిప్పలు తప్పడం లేదని ధ్వజమెత్తారు. రైతులు కళ్ళాల్లో, రోడ్ల పక్కన ఆరబోసిన వరి ధాన్యం తడిసి ముద్దయిందని ఆవేదన వ్యక్తం చేశారు. చౌటాకూర్, బొమ్మారెడ్డిగూడెంలో రోడ్లపై ఆరబోసిన ధాన్యం తడిసి మొలకెత్తిందని అన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి వరి ధాన్యం కొనుగోలు విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిబంధనలు అమలు చేయకుండా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. పంట పొలాల్లో కోత దశలో ఉండి వర్షానికి నేలరాలి నీటిపాలైన వరి పంటను గుర్తించి తగిన నష్టపరిహారం ప్రభుత్వం రైతులకు అందించాలని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జైపాల్ నాయక్తో పాటు మాజీ ఎంపీటీసీ సుదర్శన్, సంతోష్, దేవన్న, సుభాష్ నాయక్, రాజు, ఆకేష్, సుభాష్లు ఉన్నారు.
గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ తుఫానుతో ఆరుగాలం కష్టించి పండించినటువంటి పంట పూర్తిగా నష్టం వాటిల్లింది. మరి ఏదైతే రైతులు పండించిన వరి ధాన్యం ఈరోజు వరి కోత కోసి ఆరబెట్టినటువంటి వరి పూర్తిగా తడిసిపోయి నష్టం వాటిల్లడంతో ప్రభుత్వ పరంగా రైతులకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక రైతు ఆ పంట మీదనే ఆధారపడి ఉంటాడు. ఈరోజు వాళ్ళు కష్టించి శ్రమించి ఈరోజు 6 నెలల పంట చేయికి వచ్చిన పంట ఈరోజు వర్షానికి పూర్తిగా తడిసి వరి ధాన్యం తడిసిపోవడంతో రైతులకు పూర్తిగా నష్టం వాటిల్లడం జరిగింది. ప్రభుత్వం రైతుల పట్ల చొరవ చూపి పంట నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.